లొల్లి బ్యాంక్ వచ్చినాం, బ్యాంక్ బ్యాంకు బ్యాంక్ వచ్చినాం. రాజు డేంజరు నిన్న దెంగినారా అని నీ కాప ఆడ గుడి దెంగిలా నీ కాప నీ నీ ఆక నేను అంగ పెడితే పడకం నువ్వేనా ట్రోల్ చేసి
రాజు డేంజర్ స్మైలీ నీ మీద ఒక వీడియో చేసి, ఏం వీడియో? అరే Anji model లంజోడుగా బాడకో, నీ నోట్ల నా తొండ, నీ నోట్ల నా తొండ.
నీ మెసేజ్ మెసేజ్. ఇక నేను తిట్టిన పాగలు కుత్తే సాలే, పాగలు కుత్తే సాలే
చిటికలే.
పుట్టు నేను తిట్టిన.
అయితే ఉప్పల్ వాళ్ళు బావా దా నేను పార్కులో ఉన్నా అంటే నిన్న పిలిచింది.
నన్నే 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 నన్నే.
పువ్వు మీద తుమ్మెద వాలాలి గాని పువ్వు మీద పువ్వు వాలిందేంటి?
హాయ్ నమస్తే, welcome to S I creation YouTube channel. This is anchor Anil. మనతో మామూలుగా ఉండదు కదా. అయితే ఈరోజు బెంకు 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 మోడల్ని
మళ్ళీ కొత్త కాన్సెప్టా? ఊపిరి పీల్చుకోవడం కూడా టైం ఇవ్వట్లేదు.
తీసుకొచ్చినాం, తెలుసు కదా, మరి ఆల్రెడీ గుర్తుపట్టి ఉండొచ్చు. సో ఇంటర్వ్యూ తీసుకోవడానికి వచ్చినాము. అన్న, మీ బెంకు ఫ్యాన్స్కి బెంకు మోడల్స్కి ఒక హాయ్ అట్లా చెప్పు.
హాయ్, నేను మీ Anji model Benku.
Benku అన్న, నీ పేరు, నువ్వు ఏం చదువుతున్నావు, ఏం విలేజ్, ఏం చేస్తున్నావు ప్రస్తుతానికి?
మాది కరీంనగర్ జిల్లా మండలం గంగాధర, గ్రామం కొండాయపల్లి. ప్రజెంట్ నేను ఇన్స్టాగ్రామ్లో వీడియోలు చేస్తున్నా అంతే, ఏం లేదు ఇప్పుడు ఏం పని లేదు.
అంటే బేవర్ శాంతి తిరుగుతున్నావా? అంటే బేవర్ శాంతి తిరుగుతున్నావా?
అంతే.
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల? ఏదన్నా పని చేసుకోరా బేవకు.
బేవర్స్
బేవర్స్ మొత్తం ఏం పని పాట లేదు, ఎద్దులాగా బ్యాంకుల మీద వాడి తిరగడం అయినా
బ్యాంకులో బ్యాంకులో దోసుకోడే
దోసుకున్నాడే. సో నీది రీసెంట్గా ఒక వీడియో వైరల్ అయింది, బెంకు బెంకుకి వచ్చినాను వైరల్ అయింది. బెంకుకి ఎందుకు పోయినావు, ఎందుకు వీడియో పెట్టినావు, అసలు ఆడేం పని?
అలా పైసలు తీసుకున్నాం అనిపోయినా డబ్బులు లేవాట బ్యాంకులో అయిపోయినాయి డబ్బులు. ఇక అదే ఫుల్ వైరల్ అయిపోయింది. వాళ్ళు వాళ్ళు డబ్బులు లేదు కానీ ఇక ఇవి మొత్తం ఫుల్ వైరల్ అయింది.
ఫుల్ వైరల్ అయింది. అయితే కొంతమంది నువ్వు బ్యాంకుకు పోయినావు కదా, బెంకు బెంకుకి పైసలు తెంగిపోయాని తీరి ఉన్నావని కొట్టిరంట కదా, పైసలు తెంగిపోయాని తీరి ఉన్నావని కొట్టిరంట కదా,
బాగా కొట్టిర్రు, దెబ్బలు లేకుండా చేసి లైన్ హోగులు ఘోరంగా కొట్టిర్రు.
అందుకే ఇట్లా షేప్ అవుట్ అయినావా? అసలు బ్యాంకు కొన్నావు, పైసలు తీసినావా నువ్వు? అసలు
అది బ్యాంకులో పైసలు లేవు.
పైసలు లేవా?
మొన్న న్యూస్ బంద్ చేయి పైసలు లేవన్నాడా, మరి ఎట్లా తెలియని పైసలు లేవు బ్యాంకులో
మళ్ళీ ఎందుకు పోయినావు పీకడానికి పోయినావా బ్యాంకుకి?
బ్యాంకులో.
మళ్ళీ ఎందుకు పోయినావు పీకడానికి పోయినావా బ్యాంకుకి?
ఇక ఏం చేయాలి?
సరే, నీ ప్రతి ఒక్క వీడియోలో హాయ్ ఫ్రెండ్స్ హాయ్ ఫ్రెండ్స్ ఇట్లా గుద్దల గడ్డలైనా తీరి ఎందుకో అట్లా ఆవాజులు తీస్తా, గుద్దల గడ్డలైనా తీరి ఎందుకో అట్లా ఆవాజులు
వేసేసాడు, బాగా వేసేసాడు.
తీస్తావు చెప్పు నువ్వు.
అవి ఇక
గుద్దల ఉమ్మగడ్డలైనాయా?
ఏమి మొదటి కాలేదు అట్లా అట్లా అట్లనే ఫుల్ ఫేమస్ అవుతుంది వీడియో.
అయితే కొంతమంది ఏమనుకుంటారు అంటే నీ గుద్దల ఉమ్మగడ్డలు అయినాయి అని, గుద్దల ఉమ్మగడ్డలు మంటకి లేకపోతే పాములు తోడుకున్నట్టు నువ్వు?
ఏ ఫేమస్ అనుకోండి అట్లా. అది మన ఉస్ అంటే ఉస్సు బాగా అయిపోయింది ఫేమస్ కదా, అందుకే ఉస్సు అంటున్నా.
ఎవడన్నా పేరుతోనే ఫేమస్ అవుతాడు, లెటర్స్తో ఫేమస్ అవుతాడు. ఉష్ ఉష్తో ఫేమస్ అయినావు, ఉష్ ఉడతలు పట్టేటానా
నేను బుస్ నేను నేను బుస్తోటే ఫేమస్ అయినా, నేను బుస్తోటే ఫేమస్
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
అయినా.
బుష్తోనే ఫేమస్ అయినా. అబ్బా ఎంత మంచిగా చెప్తున్నావు, తొండపండు వేసుకుని ముఖము. అయితే నీకు బ్యాంకు పోయినావు కదా, బ్యాంకు స్పెల్లింగ్ చెప్పు, బ్యాంకు స్పెల్లింగ్ చెప్పు. ఏమి బ్యాంకు స్పెల్లింగ్ రాదు, బ్యాంకు పోతావా? బ్యాంకు స్పెల్లింగ్ రాదు, నువ్వు బ్యాంకు పోయి పైసలు ఎట్లా తీసుకుందాం అనుకుంటున్నావు నువ్వు?
బ్యాంక్ స్పెల్లింగ్ అయితే బ్యాంక్ కావచ్చా?
సరే, నువ్వు గీకడానికన్నా నీకు ఐడియా ఉందా బ్యాంకులో పైసలు పెట్టి?
ఏ గీ మన అది బుక్తో గీకుడు బందే.
బుక్ బంద్ అయ్యానా? నువ్వు ఎంత చదువుకున్నావన్నా నువ్వు?
నేను ఆరు దాకా పోయినా,
ఆడదాకా పోయినావా? ఎందుకు అంతకుముందు ఎందుకు ఎవడన్నా దిగినా?
ఇక పోలేదు. అంత మనకు ఆడికి పోయి సారు నేను వచ్చిన ఆధార్ తీసుకొని ఇక దొడ్డికి బాగుతాను పీకుడు ఇక
ఏంది
దొడ్డికి బాగుతాను పోవుడే.
పోయి దొడ్డికి దొడ్డికి కారణం వల్ల నువ్వు ఆరో క్లాస్ ఆపేసినావా? అవునా?
బేవర్స్ అయిపోయింది
బేవర్స్ అయిపోయినావు, ఇట్లా పిచ్చి పోకొని తిరిగి తయారైనా మొత్తం ఏరోని తిరిగి.
మొత్తం.
అయితే నీకు రాజు డేంజర్ స్మైలీకి నీకు కొన్ని వివాదాలు, కొన్ని పిచ్చిపోకు పాలన తిరిగి ఇద్దరు కొట్టుకుంటారు, నిజమేనా?
నిజమే నిజమే.
ఎందుకు కొట్టుకుంటారు, ఏ పర్పస్ కోసం కొట్టుకుంటారు చెప్పు.
నా వీడియోలు నేను ఫేమస్ అవుతానని నేను చూస్తున్నా. ఆయన ఏంది నీ పళ్ళలో రూపాయి రెండు ఐదు రూపాయల బిల్ల పడుతుంది అని అంటుండు.
ఇదన్నా బిల్లనా?
అదే బిల్ల
ఈ బిల్లనే పెట్టుకోమంటున్నా?
పట్టు అదే బిల్ల పడుతుంది అంటుండు. ఆ బియ్యం నా పండే ఇది పోవునే ఐదు రూపాయల బిల్ల పట్టే అంత.
అయితే ఆ రీజన్ చెప్పు, నువ్వు రాజు డేంజర్ స్మైలీ కొట్టుకోవడానికి రీజన్ ఉంటుంది కదా, పలానా రీజన్, ఎందుకు పిచ్చిపోకలు తీరు ఇద్దరు కొట్టుకుంటారు?
ఏమైతే నేను నేను వీడియోలు చేస్తున్నా, నా వీడియో అన్నీ ట్రోల్ చేస్తుండు. అవసరమా? ఆయన ఆయన వీడియోలతో ఫేమస్ కావాలి, నా వీడియోలతో ఫేమస్ అవుతుంది. నా వీడియోతో నువ్వు ఫేమస్ కాకు, నా ఇన్స్టాగ్రామ్ నువ్వు ఫాలో కొట్టకు, అవసరం లేదని చెప్పిన. అవసరం లేదు, నువ్వు నువ్వు నన్ను ఫాలో కొట్టకని చెప్పిన.
నువ్వు ఒక వీడియోలో చెప్పినావు రాజు డేంజర్ స్మైలీ నా కోడి దెంగిపోయిండు అందుకే నేను వాడిని బచ్చి పూతులు తిడుతున్నా అన్నావు.
మర్చిపోయినా. కో రెండు కోళ్ళు మూడు కోళ్ళు.
ఉమ్, అదే ఎక్కడ పోయినావు? ఏ గజనికి పోయినావు? గజని టూ అయిపోతున్నావు నువ్వు రోజు రోజుకి.
అది అక్కడ
అది చెప్పు మెయిన్ పాయింట్.
మన పొలంగా షెడ్ ఉంది, కోళ్ళ ఫారం షెడ్. ఇక మా వాళ్ళు ఉండి మా మీద ఫుల్ దావత్ చేసుకున్నాం. రెండు కోళ్ళ వరకు అన్నాడు. తీసి ఇటు పక్కకి ఇచ్చిన మరి అది చూసారు కాదు మన అదే తెగిపోయాడు. రెండు కోళ్ళు రెండు కోళ్ళు తెగిపోయాడు.
దెంగిపోయినా రెండు కోళ్ళు దెంగిపోయిందా?
అది తెగిపోయాడు రెండు కోళ్ళు బుగ్గ చేసిండు.
దెంగిపోయినా బుగ్గ చేసేసి. అయితే ఇప్పుడు రాజు డేంజర్ స్మైలీ నీ మీద ఒక వీడియో చేసిండు. ఏం వీడియో? అరే Anji/ model లంజోడుగా బాడకో, నీ నోట్ల నా తొండ అని ఇట్లా తిట్టిండు గలీజ్ మాటలు.
నిన్ను వేసేస్తా.
దానికి నువ్వు ఎట్లా రియాక్ట్ అవుతావు?
ఇక నేను తిట్టిన పాగలు కుత్తే సాలే పుట్టు నేను ఘోరంగా తిట్టిన.
ఆ,
నేను నోటికి వచ్చిన బూతులు తిట్టిన.
నోటికి వచ్చిన బుద్ధులు తిట్టేసినావా? అయితే వాడు రియాక్ట్ అయింది అదే ఆ వీడియో మీద నీకు మళ్ళీ మెసేజ్ చేయడం అన్నా, పర్సనల్గా నిన్ను తిట్టడం అన్నా?
ఇక మళ్ళీ ఏమయ్య మళ్ళీ నన్ను అయితే ఏం తిట్టలేదు.
ఉమ్,
తిట్టి మళ్ళీ ఈ మధ్య ఇన్స్టాగ్రామ్ ఎక్కువ బాగా బిజీ అవుతుంది. ఇన్స్టాగ్రామ్లో నేను వీడియో పెడుతున్నా అంతేగాని చూస్తారని అని తిడుతున్నా.
ఉమ్, ఉమ్,
చూడలే మరి నేనైతే.
ఉమ్.
మా వాళ్ళు ఉండి తిడుతున్నా అంటే ఇక తిట్టండి లైక్ తీసుకున్నా అని చెప్పేసిన.
అయితే రాజు డేంజర్ స్మైల్ నీ నీ వీడియోకి ఒకటి కామెంట్ చేసింది, అరే నువ్వు పిచ్చి ఇప్పుకొంటూ ఉంటావు, నీ పండ్ల పది రూపాయల సిక్కా అని కామెంట్ చేసింది.
అయ్యా పది రూపాయల చికెన్ పండ్లలో పడుతుందా? ఇక ఎప్పుడు ఇస్తున్నా వారి నన్ను ఊరికే నువ్వు నాకు ట్రోల్ చేయకు, నువ్వు నా వీడియోలు ఏం ఏం చేయకని చెప్తున్నా కదా.
ఉమ్, ఉమ్.
అది ఊరికే అట్లా చేస్తుండు. ఇంకా పోతాడు వేసి పారేస్తా చూసి దగ్గర చూసి చూసి అంత ఖతం.
అయితే నీ కోడి దెంగిపోయింది అన్నావు కదా, ఆ కోడి ఎన్ని కిలోలు ఉంటుంది?
పది కిలోలు ఉంటుంది.
పది కిలోలు ఉంటుంది. వాడు ఒక్కడే దెంగి తిన్నాడా?
ఇక ఎవరు తిన్నారు కానీ పో అయితే ఆయన ఆయన ఒక్కడే కొంటాడు ఇక.
ఆడొక్కడే దెంగిపోయినా? అయితే నువ్వు కోడికి ఆ, ఏదో మంత్రం వేసినావంట కదా, ఆడు తినంగానే రాత్రికి రాత్రి పైకంలో పెట్టినావంట, నిజమేనా?
ఒకటి మంత్రం తుమ్ తుమ్ తుమ్మికాయ మంత్రం అని ఒకటి మంత్రం వేసిన ఖతం.
ఆ, రాత్రి రాత్రి ఇంక మోషన్లో పెట్టినా?
మోసం బాత్రూమ్ కూర్చుండే వెళ్ళలే ఇక బాత్రూమ్కి వెళ్ళి పోయినా
ఆ, అన్న మా కోసము ఒక పవర్ఫుల్ హిందీ డైలాగ్ చెప్పనా? ఏమైంది పవర్ఫుల్? నువ్వు హిందీ డైలాగ్ ఒకటి చెప్పినావు కదా ఇన్స్టాగ్రామ్లో, అది చెప్పు.
గోడ మీద గిరిక గోడ మీద గిరిక ఇన్స్టాగ్రామ్ ఫేమస్ అయితే నేను మొట్ట మీద దొరికే వాళ్ళకు.
ఉమ్. ఎందుకు దొరకవు? ఇప్పుడు మాకు దొరికినావు కదా.
అబ్బా నువ్వు మొత్తం ఇట్ట ఇట్ట అనగబట్టి దొరకబట్టి నన్ను ఇప్పుడు.
ఆ, అనగబట్టి నువ్వు పెద్ద ఫిగర్వే, అనగబట్టి దొరుకుతారు నేను. ఏమైంది?
దొడ్డికి వస్తుందా?
అబ్బా బాగా వస్తుంది,
బాగా వస్తుంది దొడ్డికి. పోలే పొద్దున బాత్రూమ్ ఎద్దులా తిన్నా బాత్రూమ్ పోవడానికి రాదా నీకు?
ఇక టైం టు టైం వస్తుంది. దానికి ఏమైంది మరి?
ఏలు పెట్టి గెలుకునే ఉండే
ఇక అత్యంత భయపడుతున్నట్టుంది.
గుద్దలే, కోడి గుద్దలు ఏలు పెట్టినట్టు గెలికి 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 వచ్చేది వస్తుంది. నాకు ఇప్పుడు నాకు పవర్ఫుల్ డైలాగ్ కావాలి, చెప్పు, హిందీలో చెప్పు.
అసలు నేను డేంజర్, Anji model అంటే డేంజర్. ఇక్కడ కొండాపురంలో డేంజర్, కరీంనగర్ డిస్ట్రిక్టే డేంజర్. నేను
అవునా? సరే, నువ్వు డేంజర్ అంటున్నావు, బా భయం వేస్తున్నాను. డేంజర్, ఆ డేంజర్ స్పెల్లింగ్ చెప్పను. ఏమైంది?
డేంజర్ స్పెల్లింగ్,
చెప్పు, గుర్తు తెచ్చుకో, నేను ఆగుతా, మెల్లగైనా పర్లేదు, చెప్పు.
డేంజర్ అంటే డేంజర్ స్మైల్, డేంజర్ స్మైల్ అంటే అంజి అంతే.
ఏంది అది? డేంజర్ స్పెల్లింగ్ చెప్పమన్నా, డేంజర్ స్మైలీ అని డేంజర్ లౌడా అని చెప్పమనలే, డేంజర్ స్మెల్లి స్పెల్లింగ్ చెప్పు.
అంతా బుయ్యి బుయ్యి పోతున్నాయి అవి ఏంది అవి?
అవి పోతాయి, అవి ఏమన్నా నీ గుద్దలో ఉరుకుతున్నాయా? పోయే అవి హెలికాప్టర్లు పోతూనే ఉంటాయి, దానికి నీకు సంబంధం ఏంది? నువ్వు ముందు స్పెల్లింగ్ చెప్పు, డేంజర్ స్పెల్లింగ్ చెప్పు. రాదా? రాదు. నువ్వు డేంజర్ అంతేనా? ఓకే. అయితే నీకు ఈ ఇన్స్టాగ్రామ్ వీడియోలు చేస్తున్నావు కదా, దీనివల్ల నీకు వచ్చే లాభం ఏంటి?
ఇక మన టైంపాస్ కోసం వీడియో పెడుతున్నా.
టైంపాస్ కోసం వీడియోలు పెడతాను, వేరేం పని లేదు, ఎద్దులాగా తిరగడం, ఇదే పని చేయడం.
అదే ఎదురా అలా వీడియో పెట్టుడు అంతే, అదే పని.
సరే, నువ్వు ఎక్కడ పోయినా బస్ స్టాప్లో ఒక వీడియో పెట్టినావు ఏ పొద్దున,
నిన్న
బస్ స్టాప్లో వీడియో పెట్టినావు. బస్ స్టాప్లో ఏంది అది? ఆ వీడియో ఎందుకు, ఏ పర్పస్ కోసం పెట్టినావు నువ్వు?
అయితే నన్ను ఒకడు హైదరాబాద్ నుంచి ఇంటర్వ్యూకి పిలిచారు, ఎక్కడికి పోదామని
ఇంటర్వ్యూ పిలిచారు, మళ్ళీ అది తీసి వీడియో పెట్టాలా?
పెడితేనే కదా ఇంక ఎక్కువ మంది ఫోన్ చేయరు. ఇక ఏ ఇంటర్వ్యూకి మళ్ళీ డిస్టర్బ్ చేద్దని ఫోన్ చేయరు కదా.
ఫోన్ చేయరా? సరే,
లే లేదు రోజుకు ఒక రోజుకు ఒక యాభై ఫోన్లు వస్తున్నాయి.
రోజుకు యాభై ఫోన్లు వస్తున్నాయి అంటే నువ్వు పెద్ద ఫిగర్వే, అంతేనా?
కానీ ఎవరు లేకపోతలేరు ఫిగర్ని. కానీ
లేపుకోవతలేరా? ఎవరైనా నంబర్ ఇవ్వాలి, మళ్ళీ ట్రై చేసుకుంటావా?
ఇది
సరే, నీకు రీసెంట్గా ఉప్పల్ బాలు మెసేజ్ చేసిందంట, నీ లవర్ ఉప్పల్ బాలు మెసేజ్ చేసి లవ్ you baby కలుద్దామని అన్నాడంట, నిజమేనా?
చెప్పిన నిజమే నిజమే.
నిజమేనా? అయితే ఎట్లా, ఎప్పుడు కలుసుకోరు? ఏంది, మీ ఇద్దరు లవ్లో ఉన్నారా? ఎలా జరుగుతుంది? మీ ఇద్దరు కాంబినేషన్ బాగుంటుంది. మీ ఇద్దరు కాంబినేషన్ ఎలా ఉంటుంది అంటే ఆకు చెట్టులా ఉంటుంది.
మొన్న మొన్న కలిసాం మొన్న కలిసాము. ఇక వచ్చాడు, ఇంటికి వచ్చాడు, మంచిగా మంచిగా లవ్ చేసుకున్నాం. కానీ మళ్ళీ ఈ మధ్యలో ఎక్కువ టచ్లోకి వస్తలేడు.
ఉమ్.
ఏమన్నా నన్ను పెడతాడో ఏమో.
ఉమ్. ఆ, ఇడిచి పెడతాడేమని భయం వేస్తుందా నీకు?
ఆ.
అయితే ఉప్పల్ వాళ్ళు బావా దా నేను పార్కులో ఉన్నా అంటే నిన్నేనా పిలిచింది?
నన్నే నన్నే.
నిన్నేనా?
ఆ.
ఉమ్, మంచి రసికుడే ఉన్నావు కదా. పార్కులో పోయి ఏం చేసిర్రు మీరు? నువ్వు నిన్నే పిలిచిందంట కదా, ఒకరోజు పార్కులో పోయి ఏమైనా చేసిరంట కదా?
మేము ఫుల్ లవ్ చేసుకున్నాం.
లవ్ చేసుకుని ఇంకేం చేసుకోలే?
ఏం చేసుకోవాలి?
లవ్ ఒక్కటే చేసుకుంటారా? లవ్ అంటే
ఒకటే బాగా ముద్రించుకోడు అంతే.
ఉమ్, ఉమ్.
ఇక అంత పబ్లిక్ ఉంటారు, అందుకే ఇక్కడ ఏం చేసుకోవద్దని చెప్పిన.